హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడు ఇప్పుడే ఏపీ ట్రెజరీ శాఖ నుండి విశ్రాంత ఉద్యోగులందరికీ కూడా తాజా మరియు కీలకమైన సూచనలు, వివరాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన ఈ మార్పులు మీ పెన్షన్ చెల్లింపులకి చాలా ముఖ్యమైనవండి. కాబట్టి ఈ ముఖ్యమైన సమాచారాన్ని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి, ప్రతి ఒక్క పెన్షన్కి షేర్ చేయండి. ముఖ్యంగా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. అయితే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి పెన్షనర్స్ మరియు ప్రభుత్వ ఉద్యోగులందరూ గమనించవలసినటువంటి కీలకమైన సూచనలు ట్రెజరీ శాఖ నుండి విడుదలయ్యాయండి. ప్రధానంగా ఆదాయపు పన్ను IT లెక్కించే విధానంపై అధికారులు స్పష్టమైన ఆదేశాలు అయితే జారీ చేశారు. ముఖ్యంగా పెన్షనర్లకు తమకు వచ్చిన పన్ను విధానాన్ని ఎంచుకునే వెసులుబాటు ఉంది. పాత పన్ను విధానంలో ఎవరికైతే తమకు పొదుపు పథకాలు, గృహ రుణాలు లేదా సెక్షన్ ఎన్వైసి వంటి ఇతర మినహాయింపులు ఉన్నాయో వారు పాత విధానాన్ని ఎంచుకోవచ్చండి. దీనివల్ల ఎక్కువ మినహాయింపులు పొందే అవకాశం ఉంటుంది. ఇక రెండవది కొత్త పన్ను విధానం. ఎటువంటి పొదుపులు, సేవింగ్స్, క్లెయిమ్స్ని చేయని వారు లేదా మినహాయింపులు లేని వారు కొత్త విధానంలోకి ఆటోమేటిక్గా మారిపోతారండి. ఇక ప్రస్తుతం సిఎఫ్ఎంఎస్ మరియు హెచ్ఆర్ఎంఎస్ పోర్టల్లో ఈ ఆప్షన్ ఎంచుకునే సాంకేతిక వెసులుబాటు ఇంకా పూర్తి స్థాయిలో అమల్లోకి రాలేదండి. త్వరలోనే సాఫ్ట్వేర్ అప్డేట్ అవుతుందని అధికారులు తెలుపుతున్నారు. అయితే అప్పటి వరకు అధికారులు మాన్యువల్గా లెక్కలు వేసి పన్నులు మదింపు చేయాలని సూచించారు. ఇక ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన పన్నులను నవంబర్, డిసెంబర్, జనవరి మరియు ఫిబ్రవరి నెలల్లో నాలుగు సమాన వాయిదాలలో పెన్షన్ నుండి మినహాయించాలని జిల్లా ట్రెజరీ అధికారులు మరియు అసిస్టెంట్ ట్రెజరీ అధికారులు ఆదేశాలు జారీ అయ్యాయండి. కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికే కోత అమల్లో ఉండగా ఇంకా ప్రారంభించని చోట్ల నాలుగు నెలల్లో బకాయిలు పడకుండా రికవరీ చేయాల్సినది ఉంటుంది. ఇక పెన్షనర్లు గమనించాల్సిన సంతోషకరమైన విషయం ఏంటంటే, ప్రస్తుతం ఆర్థిక సంవత్సరానికి సంబంధించి న్యూ ట్యాక్స్ రెజిమ్ కింద దాదాపుగా పన్నెండు లక్షల యాభై వేల వరకు వార్షిక ఆదాయం ఉన్నవారికి కొన్ని మినహాయింపులతో కలిపి ఎటువంటి పన్ను చెల్లించవలసిన అవసరం లేదండి. మీ పెన్షన్ స్లిప్లో అదనపు ట్యాక్స్ కట్ అయినట్టు కనిపిస్తే వెంటనే మీ పరిధిలోని ట్రెజరీ ఆఫీస్ను సంప్రదించి దాన్ని సరిచేయమని కోరే అవకాశం ఉంది. ఇక రెండవ అతిపెద్ద అప్డేటు లైఫ్ సర్టిఫికేట్ అండి.
పెన్షన్ నిరంతరంగా పొందడానికి అత్యంత ముఖ్యమైనది లైఫ్ సర్టిఫికెట్ సమర్పణ. దీని విషయంలో ఏపీ పెన్షనర్లు ఇతర కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లతో పోల్చి కంగారు పడకూడదు అని ట్రెజరీ శాఖని స్పష్టం చేసిందండి. కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లు, ఈపీఎఫ్ పెన్షనర్స్ మరియు ఎల్ఐసి వారు సాధారణంగా అక్టోబర్, నవంబర్ నెలల్లో లైఫ్ సర్టిఫికెట్ సమర్పిస్తారు. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పెన్షనర్లకి లైఫ్ సర్టిఫికెట్ సమర్పించే సమయం ప్రత్యేకంగా నిర్ధారించబడిందండి. కేవలం జనవరి ఒకటవ తేదీ నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే. ముఖ్య ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే, జీవన్ ప్రమాణ్ యాప్ సంవత్సరం అంతా అందుబాటులో ఉన్నప్పటికీ ఇప్పుడు నవంబరు, డిసెంబర్లో సమర్పిస్తే అది రాష్ట్ర ప్రభుత్వ నిబంధనల ప్రకారం వచ్చే ఏడాదికి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరం చెల్లుబాటు కాదండి. జనవరి లేదా ఫిబ్రవరి నెలల్లో మాత్రమే సమర్పిస్తే అది అధికారికంగా చెల్లుబాటు అవుతుంది. ఒకవేళ ఎవరైనా పెన్షనర్లు జనవరి, ఫిబ్రవరి నెలల్లో లైఫ్ సర్టిఫికెట్ ఇవ్వడంలో విఫలమైతే మే నెలలో వారి పెన్షన్ను నిలిపివేసే ప్రమాదం అయితే ఉందండి. కాబట్టి పెన్షనర్స్ అందరూ జమ జనవరి ఒకటవ తేదీ నుండి మీ దగ్గరలోని మీ సేవ లేదా నెట్ సెంటర్ లేదా గ్రామ వార్డు సచివాలయం లేదా ఎస్టీఓ, ఏటీఓ కార్యాలయానికి వెళ్ళి బయోమెట్రిక్ లేదా ఐరిస్ స్కానింగ్ ద్వారా లైఫ్ సర్టిఫికేట్ను తప్పకుండా అందజేయాలండి. ఈ వివరాలన్నీ మీకు ఉపయోగపడతాయని ఆశిస్తున్నాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ విషయాన్ని తప్పకుండా అటు పెన్షనర్లకి ఇటు ఉద్యోగులకి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Genuine updates కోసం మన ఛానల్ని ఎప్పటికప్పుడు ఫాలో అవుతూ ఉండండి.